గ్లోబల్ సమ్మిట్లో మనతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. సార్, చరిత్ర, సినిమా, అట్లాగే ఈ జాగ్రఫీ, టూరిజం, ఈ మొత్తాన్ని తెలంగాణ ఒక బ్రాండ్గా చూపించబోతున్నారు. ఏ విధంగా ఉండబోతుంది ఈ విజన్ 2047కి? ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వం రెడీ అవుతుంది?
ఈ vision Telangana Rising 2047 Telangana vision ఇది డాక్యుమెంట్ రేపు ఆవిష్కరించబోతాను. దీని ద్వారా తెలంగాణ యొక్క గొప్పతనాన్ని, tourism places, archaeological places, monuments, natural beauties ఇవన్నీ కూడా ప్రపంచానికి ఈ యొక్క ఈవెంట్ ద్వారా అంటే షోకేసింగ్ చేస్తాం, అంటే మార్కెటింగ్ చేయడం, తద్వారా టూరిస్టును రప్పియడము ప్రపంచ స్థాయి నుంచి, దాంతోపాటుగా టూరిజం డెవలప్మెంట్ కోసం ఇన్వెస్ట్మెంట్ కూడా అట్రాక్ట్ చేయడం, తెలంగాణలో ఉన్నటువంటి టూరిజం ప్లేసెస్ ఏవైతే నిరుపయోగం ఉన్నాయో వాటిని కూడా డెవలప్ చేస్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ను కూడా రప్పించి ఇలా ఇన్వెస్ట్మెంట్ చేయించి తెలంగాణ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం, తెలంగాణ టూరిజం ప్రమోట్ చేయడం, తద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం భాగంలో ఇవన్నీ చేస్తాను. డెఫినెట్గా this is going to contribute a lot for the tourism department.
తెలంగాణలో చూస్తే చాలా మల్టీ టూరిజం హబ్స్ ఉంటాయి. లైక్ ఎకో టూరిజంని మనం ఇంకా డెవలప్ చేయబోతున్నామా, స్పిరిచువల్ టూరిజాన్ని డెవలప్ చేయబోతున్నామా, ఎట్లా ఉండబోతుంది?
అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ టూరిజం.
Okay.
ఇప్పుడు టూరిజము, ఆర్కియలాజికల్ మ్యూజియంస్ కావచ్చు, అట్లాగే even the our safari, night safari, even the monuments, రకరకాలు ఉన్నాయి. ఎందుకు ఈవెన్ చార్మినార్ ఉంది, గోల్కొండ చాలామంది ఇప్పుడు చూడని వాళ్ళు ఉన్నారు. సో తెలంగాణలో ఉన్నటువంటి టూరిజం ప్లేస్ మొత్తం కూడా చూపిస్తూ, ప్రపంచాన్ని చూపించే కార్యక్రమం చేస్తూ, ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ, ఈ యొక్క ఫుట్ ఫాల్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదానికి 10 times పెంచే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు అంటే మీరు ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు, ఇన్వెస్టర్స్ని ఆహ్వానిస్తున్నారు. ఇది ఓన్లీ అర్బన్ తెలంగాణకి పరిమితం చేయకుండా రూరల్ తెలంగాణలో మీ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది?
రూరల్ తెలంగాణలో కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు నాగార్జున సాగర్, నాగార్జున కొండ అంటే నాగార్జున సంబంధించిన ప్లేసులు ఖమ్మంలో ఉన్నాయి, నల్గొండలో ఉన్నాయి, వరంగల్లో ఉన్నాయి. ఇట్లా రకరకాల not only urban, rural ఏరియాల్లోనే ఎక్కువ ప్రమోట్ చేస్తూ వాటికి ఆ రూరల్ గ్రామీణ ప్రాంతం ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్, ఎట్లాంటి ఎంఓయూలు ఉన్నాయి సార్? ఇప్పుడు ఎంఓయూలు ఏమున్నాయి?
ఉన్నాయి, రేపు తెలుస్తుంది. ఎంఓఎస్ ఉన్నాయి, ఎంఓఎస్ ఉన్నాయి, రేపు తెలుస్తుంది.
ఓకే.
ఓకే, thank you, thank you, thank you.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇన్వెస్టర్స్కి? తెలంగాణకు ఎట్లా స్వాగతం పలకబోతున్నారు?
Hyderabad is the most happening city, not only the country, the world. Safest city, centrally located, excellent weather conditions, hassle free business rules.
Okay, natural resources హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ క్రియేట్ చేస్తాయంటారు.
డెఫినెట్గా.
ఇది హైదరాబాద్ను స్పెషల్గా ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. హైదరాబాద్కున్న సహజ వనరులు, న్యాచురల్ రిసోర్సెసే హైదరాబాద్ను ప్రమోట్ చేస్తాయి, హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేలాగా చేస్తాయంటూ జూపల్లి కృష్ణారావు చెప్తున్నారు. దాంతోపాటుగా కేవలం అర్బన్ టూరిజమే కాదు, రూరల్ టూరిజాన్ని, ఎకో టూరిజాన్ని, స్పిరిచువల్ టూరిజాన్ని వీటన్నిటిని డెవలప్ చేస్తాం. 360 డిగ్రీస్లో టూరిజాన్ని డెవలప్ చేయడమే ప్రభుత్వ లక్ష్యం. 2047 విజన్ డాక్యుమెంట్ లక్ష్యంగా జూపల్లి కృష్ణారావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సన్నీతో కలిసి ప్రభాకర్, TV9.